అందరికీ నమస్కారం అండి. ఇకపోతే మనకి ఈ ఆషాఢం వస్తుంది, ఆషాఢం తర్వాత శ్రావణం వస్తుంది. ఆషా ఆషాఢంలో వారాహి మాత పూజలని, తర్వాత శ్రావణంలో లక్ష్మీదేవి పూజలని, పూజలు నిజంగానే చేసుకోవచ్చు. వారాహి మాత దేవి పూజలు చేసుకోవచ్చు, లక్ష్మీదేవి పూజలు చేసుకోవచ్చు, ఎందుకంటే అంత శక్తివంతమని. కానీ పూజలు అనేవి ఓకే ఆడంబరాలకి పోయి చేసుకునేటువంటి కాదండి. మనసు అనేది భగవంతుడికి సమర్పించాలి. పూజ అనేది ఏ వస్తువులు ఉన్నా లేకపోయినా పంచోపచారాలు చేసుకుని మనకి అందుబాటులో ఉన్న పుష్పాలు, మనకు అందుబాటులో ఉన్న నివేదనలు చేసుకుని, అలా చేసుకుని మన మనస్ఫూర్తిగా భగవంతుడిని చేసుకుంటే చాలండి. మనకి ఆడంబరాలను చూడరు భగవంతుడు ఎప్పుడు కూడా. ఆడంబరాలు మనం ఎట్లయినా సరే అనేక రకరకాల ఇత్తడి వస్తువులు, వెండి వస్తువులు, రకరకాల చీరలు, రకరకాల నగలు, ఇవన్నీ కూడా ఇదొక వేలం వేరు అయిపోయింది అనమాట. ఎందుకంటే ప్రమోషన్స్, ఈ ప్రమోషన్స్ అనేవి కూడా ఎక్కువైపోయినాయి. అట్లా కాకుండా మనకి ఎవరు స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళు ఆ పూజలు అనేవి నిర్వహించుకుంటే అందరికీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు ఒక ఆవిడ చూసాం మనం, ఈ సోషల్ మీడియాలో బాగా why viral అయింది, ఒక ఆవిడ బంగారం అమ్మేసేసి చీరలు కొంది అని చెప్పేసి. అట్లా పిచ్చి పనులు ఎవరూ చేసుకోబాకండి. ఎందుకంటే ప్రమోషన్ చేసేవాళ్ళు వాళ్ళకి ఆదాయం వస్తుంది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. అందుకనే ఆ మోహంలో పడిపోయి, ఆ పిచ్చిలో పడిపోయి మనం వాళ్ళు తగుదనమ్మా అంట బయలుదేరి వెళ్ళి కొనుక్కున్నారని మనం కొనుక్కోవాల్సిన అవసరం అయితే లేదు కదండి. మన అవసరానికి మన శక్తికి తగ్గట్టుగా మనం వెళితే అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు, అంతే కదండి. ఇప్పుడు ఈ వారాహి నవరాత్రులు అని చెప్పేసి ఓకే ఇంకా మేము అలా పూజలు చేసాం, ఇలా పూజలు చేసాం అని చెప్పేసేసి రకరకాల పూజ డెకరేషన్ ఐటమ్స్ అని, ఇంకా ఇత్తడి ఐటమ్స్ అని, రకరకాల విగ్రహాలని పెడతా ఉంటారు. ఆ పిచ్చిలో పడవాకండి. మనకి ఏమీ లేకపోయినా భగవానుడే చెప్పాడు కదండి, ఫలం పత్రం పుష్పం తోయం అని చెప్పేసి, అంతే కదా. మట్టితో శివలింగాన్ని చేసుకున్నా చేసుకుని స్వామిని ఆర్తితో పిలిస్తే పలుకుతాడండి ఆ బోళాశంకరుడు. ఆ జగన్మాత ఆ అంత ఎక్కడ లేడండి, అంతటా నిండి ఉన్నవాడు. ఆ నిండి ఉన్నవాడికి మనం ఎటువంటి ఆడంబరాలు కూడా ఆయన స్వీకరించాడనమాట. మన మనస్సు అనేది ఆయన దగ్గర మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ ఆయన్ని మనం ఆయన్ని మనం ప్రార్థిస్తే తప్పకుండా మన పట్ల ప్రసన్నత అయ్యి మనకి కావలసినటువంటి కామ్యాలన్నీ, కోరికలన్నీ కూడా తీరుతాయన్నమాట. అంతేగాని ఎవరో తోటమ్మ తొడకోసుకుందని మనం మెడకోసుకోలేం కదండి. అట్లా ఈ పిచ్చి అపోహలకి, ఈ పిచ్చి భ్రమల్లో పడిపోయి మన ఇంట్లో మనం కలతలు అనేవి తెచ్చుకోకూడదనమాట.
అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అట్లాగే ధర్మబద్ధంగా వెళ్ళాలి. ఈ విధంగా అందరూ చేసుకుని అట్లా తరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే. ఈరోజు మాకు తెలిసిన డాక్టర్ గారు వాళ్ళ హాస్పిటల్లో విఘ్నేశ్వరుడిని, ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేశారండి. అందుకోసమని యజ్ఞాలు చేస్తున్నారు. పిలిస్తే అక్కడికి వెళ్ళానన్నమాట.
ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం నేవశమానయ స్వాహా స్వాహా. వరవరద సర్వజనం నేవశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం నేవశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం నేవశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లీం వరవరద సర్వజనం నేవశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం నేవశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే వరవరద సర్వజనం నేవశమానయ స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం.